First time UPSC tuitions only in Tirumala IAS Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి. వైసీపీ నేతలను కేసులు వదలటం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఆ పార్టీ నేతలపై కేసులు నమోదవుతూనే ఉన్నాయి. కేసులు నమోదైన వారిలో మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు, కీలక నేతలు ఉన్నారు. వివిధ కేసుల్లో ఇప్పటికే పలువురు వైసీపీ లీడర్స్ జైల్లో శిక్ష అనుభవించి బెయిల్పై విడుదల కాగా మరికొందరు జైలు శిక్ష అనుభవిస్తున్నారు. తాజాగా ఆ పార్టీకి చెందిన మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డిపై కేసు నమోదైంది. నెల్లూరు జిల్లాలోని పొదలకూరు మండలం తాటిపర్తి గ్రామ సమీపంలో రుస్తుం మైన్స్ లో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో క్వాడ్జ్ అక్రమ రవాణా జరిగిందని గత కొంతకాలంగా వస్తున్న ఆరోపణ. రుస్తుం మైన్స్ ను గతంలో ఒకరికి లీజుకివ్వగా ఆ లీజు గడువు ముగిసిపోవడంతో సర్వేపల్లికి చెందిన వైసీపీ నాయకులు ఇక్కడ పెద్ద ఎత్తున అక్రమ మైనింగ్ చేశారనే అభియోగాలు ఉన్నాయి. ఇవన్నీ అప్పటి మంత్రి కాకాణి కనుసన్నల్లోనే జరిగాయని ఆరోపణలు వెల్లువెత్తాయి. రుస్తుం మైన్స్ నుంచి క్వాడ్జ్ అక్రమ రవాణా నిబంధనలు ఉల్లంఘించి పేలుడు పదార్థాల వినియోగంపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు జరుపుతున్నారు. ఈ కేసులో ఇప్పటికే ఇద్దరిని అరెస్టు చేసి రిమాండ్కు పంపించారు. అయితే తాజాగా ఈ కేసులో కాకాణి గోవర్ధన్ రెడ్డిని A4గా చేర్చడంతో పాటు మరో ఏడుగురిపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఈ కేసులో A1గా వైసీపీ తరపున తూర్పు రాయలసీమ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డిని, A2గా వైసీపీ నేత వాకాటి శివారెడ్డిని, A3గా మరో నాయకుడు వాకాటి శ్రీనివాసులు రెడ్డిని చేర్చారు. ఇక ఈ కేసులో A6, A8గా ఉన్న ఇద్దరిని అరెస్టు చేసి గూడూరు కోర్టులో హాజరుపరిచారు. కోర్టు వారికి 14 రోజుల పాటు రిమాండ్ విధించింది. ఈ క్రమంలోనే కాకాని గోవర్ధన్ రెడ్డితో పాటు మిగిలిన వారిని కూడా అరెస్టు చేస్తారనే వార్తలు వినిపిస్తున్నాయి. అయితే అక్రమ కేసులకు భయపడేది లేదని కాకాని అంటున్నారు.
కూటమి ప్రభుత్వం ఈరోజు తీసుకుంటున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు, ప్రజా దోపిడీని అరికట్టడానికి మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన మీరు ఇచ్చినటువంటి కాంట్రాక్టులన్నీ అస్తవ్యస్తంగా ఉన్నాయి, రింగ్ అయ్యారు, కాంట్రాక్టుల విధానం లోపభూయిష్టంగా ఉంది. కాబట్టి వీటన్నిటిని పరిగణలోకి తీసుకుని ఇప్పటికైనా ప్రజాధనాన్ని కాపాడాలనేటువంటి ఆలోచనతో మీరు ఆ ప్రజాధనాన్ని కాపాడడం కోసం మొబిలైజేషన్ అడ్వాన్స్ లాంటి పనులకు స్వస్తి పలికి ఈరోజు ఖచ్చితంగా గతంలో ఏదైతే జ్యుడిషియల్ ప్రివ్యూ ఉండిందో దాన్ని ప్రవేశపెట్టండి, రివర్స్ టెండరింగ్ విధానాన్ని కొనసాగించండి. దాని ద్వారా ఒకసారి చూడండి, ప్రజాధనం ఎంత ఆదా అవుతుందనేది మీకు తెలుస్తుంది, ప్రజలకు తెలుస్తుంది. మీరు కట్టేటువంటి నిర్మాణాల వల్ల మీరు ఏ పని చేసుకున్నా ఎవరికి అభ్యంతరం లేదు, అమరావతి నిర్మాణం వల్ల అభ్యంతరం లేదు. కానీ అమరావతి నిర్మాణం పేరిట ప్రజలకు మేము అభివృద్ధి చేస్తున్నామని అభివృద్ధి ముసుగులో అవినీతి కనిపిస్తుంది. కాబట్టి ఆ అవినీతిని మీరు పారద్రోలాలి, ప్రజాధనాన్ని కాపాడాలి, ప్రజాధనం దోపిడీ కాకుండా ఉండాలి అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన మొబిలైజేషన్ విధానానికి స్వస్తి పలకండి. మీరు దానితో పాటు జ్యుడిషియల్ ప్రివ్యూ విధానాన్ని తీసుకురండి, రివర్స్ టెండరింగ్ విధానాన్ని ప్రవేశపెట్టి పారదర్శకంగా వ్యవహరించాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పటికే మదనపల్లి లిక్కర్ స్కామ్ కేసులో మాజీ మంత్రి పెద్దిరెడ్డిపై ఆరోపణలు వచ్చాయి. రేషన్ బియ్యం కేసులో పేర్ని నానిపై కేసులు నమోదయ్యాయి. ఇటు కొడాలి నానికి కూడా కేసులు వెంటాడుతున్నాయి. జోగి రమేష్ పై కేసు నమోదైంది. తాజాగా మాజీ మంత్రి విడదల రజనీపై ఏసీబీ కేసు నమోదు చేసింది. ఇప్పుడు మరో మంత్రి కాకాణిపై కూడా కేసు నమోదు కావడం చర్చనీయాంశమవుతోంది.